AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. మనందరినీ చాలా సంతోషపరిచే ఒక వీడియోను సోషల్ మీడియాలో ఇప్పుడు చూడగలిగాం. మొదట ఆ వీడియోను చూద్దాం. ఈ వీడియో ఔరంగాబాద్ అనే ప్రాంతం నుండి వచ్చింది. అడవితో కప్పబడిన ఒక ముస్లిం మసీదు గురించి ఇది. అయితే అక్కడి యువత అంతా కలిసి దానిని శుభ్రం చేసిన తర్వాత వచ్చిన దృశ్యం మనందరికీ సంతోషాన్నిస్తుంది. అవును, దీనిని అల్లాహ్ యొక్క ఒక గొప్ప అద్భుతంగా మనం చూడవచ్చు. ఈ రోజుల్లో మన పరిస్థితిని చూస్తే ముస్లింల ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఇతర మతాల విగ్రహాలు, లింగాలు ఉన్నాయని చెప్పుకుంటూ మన మసీదులను కూల్చడానికి, మన మసీదులను అంతమొందించడానికి కొందరు ప్రయత్నిస్తున్న సమయంలో ఈ యువత ఒక ఆదర్శంగా మారారు. తమ ఊరిలో అడవితో కప్పబడి నమాజ్ ఆగిపోయిన ఒక మసీదును వారు మళ్లీ తెరిచి శుభ్రం చేసి అక్కడ మళ్లీ నమాజ్ ప్రారంభించారు. అల్లాహు సుబ్హానహు ఈ బంగారు యువతకు తగిన ప్రతిఫలం ఇవ్వాలి. అక్కడ ఎవరెవరు నుదుటిని తాకించి సుజూద్ చేస్తున్నారో వారికి లభించే పుణ్యం, బరకత్ ఈ యువతకు కూడా లభించాలని మనం దువా చేద్దాం. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయాలని గట్టిగా చెప్తున్నాను. ఇన్షాల్లా మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దువాతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.